నమస్తే, welcome to today tomorrow news. The dynamic lady, Congress party నుంచి స్పోక్ పర్సన్, ఒక లేడీ అంటే తక్కువ గుర్తొచ్చే పేరైతే కాల్వ సుజాత గారనండి. అసలు ఆమెకి ఏం చూసుకొని అంత నోరు అని చెప్పి ప్రతిపక్షాలు కానీ చాలా మంది ఈమెను విస్మరిస్తూ ఉంటారు. అంటే ఆ, కాల్వ సుజాత గారికి ఎవరి అండ ఉందని అంత విరుచుకుపడుతున్నారు ప్రతి పార్టీ మీద అనేసి చాలా మంది అంటూ ఉంటారు. ఇప్పుడు డైరెక్ట్ మేడం మన పక్కనే ఉన్నారు. మేడం, kaluva sujatha గారు అంటే ఫస్ట్ గుర్తొచ్చే పేరేంటి? కాంగ్రెస్ లో నుంచి ఒక స్పోక్ పర్సన్ లేడీ అంటే మీ వాయిస్ గుర్తొస్తూ ఉంటుంది. ఈ మధ్యనైతే ఇంకా దూసుకెళ్ళిపోతున్నారు. సో ఏంటి అంటే ప్రతి పార్టీ మీద కానీ ప్రతి పర్సన్ మీద కానీ మీ వాయిస్ కూడా చాలా బాగుంటుంది అని అందరూ అంటూ ఉంటారు. నెక్స్ట్ ఎలక్షన్స్ కి అంటే మీరు అడుగు పెట్టబోతున్నారు, అందుకే ఇప్పుడు వాయిస్ రేజ్ అవుతుంది అని అంటున్నారు. సో చాలా అనుమానాలు ఉన్నాయి.
లేదు, అట్లా ఏం లేదమ్మా.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఛానల్కి శుభాకాంక్షలు.
ఉమ్.
మీరు అడిగిన ప్రశ్నలోనే సమాధానం ఉంది.
ఉమ్.
కాంగ్రెస్ లీడర్ అన్నప్పుడు కాంగ్రెస్ ఆ మాత్రం దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీలో ఇలాంటి లీడర్లు ఇంకా నాకన్నా మంచి మంచి పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు. కాంగ్రెస్ కోసం డెడికేటెడ్గా పనిచేసినప్పుడు, డెఫినెట్గా హార్ట్ఫుల్గా పనిచేసినప్పుడు ఏ పార్టీ అయినా సరే, ఎవరు ఏ పార్టీకి పనిచేస్తే హార్ట్ఫుల్గా ఎవరి కోసం వ్యక్తిగతంగా కాకుండా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి డెఫినెట్గా ఆ డెడికేషన్ అనేది ఉంటుంది. ఆ ఆలోచనలతోనే ముందుకెళ్తున్నాం కాబట్టి ఎవరికి ఎదురు బెదురు అనేది ఉండదు. వెనకాల ఎవరూ లేరు, ముందు ఎవరు లేరు. పార్టీ ఉంది, పార్టీ నాయకులు ఉన్నారు. సోనియా గాంధీ లాంటి, ఇందిరాగాంధీ లాంటి పార్టీలో ఉక్కు మహిళ లాంటి ఉక్కు మహిళ ప్రపంచమే గుర్తించినటువంటి ఇందిరాగాంధీ పార్టీలో ఉన్నందుకు ఆ మాత్రం మనం కూడా సమాజ సేవలో ముందుకెళ్ళి ఈరోజు జరుగుతున్న అన్యాయాల మీద ప్రశ్నించాలి అంటే డెఫినెట్గా వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళే మన వెనకాల ఉన్నారు. మన బ్యాక్గ్రౌండే కాంగ్రెస్ పార్టీ. సో that మనకిచ్చిన అన్నిటికన్నా ముఖ్యం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛ ప్రజల కోసం వాడడానికి ఇచ్చినటువంటి స్వేచ్ఛని అప్రిషియేట్ చేస్తూ మరి ఎన్ని అవకాశాలు వచ్చినా ఎవరు ఎన్ని పిలిచినా కూడా ఎందుకు పోము మేము అని అంటే ఈ స్వేచ్ఛ ఏ పార్టీలో దొరకదు. ఇది దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీ. అన్నిటికన్నా ముఖ్యం నేను నేను ఈ గడ్డ మీద ఉన్నాను అంటే ఈరోజు తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ ఒక త్యాగం చేసుకొని పక్క పక్క రాష్ట్రాన్ని వదులుకొని దేశంలో అధికారాన్ని వదులుకొని ముఖ్యంగా భర్తను కూడా పోగొట్టుకొని ఒక ప్రధానమంత్రిని పోగొట్టుకొని తన అత్తగారైనటువంటి దేశం కోసం ప్రాణాలను త్యాగం చేసినటువంటి ఇందిరాగాంధీ ఆ కుటుంబం ఈరోజు దేశానికి రక్షణగా ఉండి దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీ మహాత్ముడి పార్టీలో ఉన్న
కానీ ఈ రోజు ఎక్కువ వినిపిస్తున్న పేరేంటి? తెలంగాణ తెచ్చింది కేసీఆర్, తెలంగాణ కోసం కొట్లాడింది కేసీఆర్ అంటున్నారు.
చా చా నేను అడుగుతా, తెలంగాణ తెచ్చింది కేసీఆర్ అని అంటే ఇచ్చింది ఎవరు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఆకలేసినా ఎంత అడుక్కున్నా కూడా నేను పెడితేనే, నేను పెట్టే స్థితిలో ఉన్నప్పుడు నేను పెడితేనే నువ్వు తింటావు, లేకపోతే నీకు ఇంకే సోర్సు లేనప్పుడు నేను పెట్టకపోతే ఉపాసం చచ్చిపోతారు.
ఉమ్. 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 ఉమ్.
అది వాస్తవమా కాదా? గతంలో కాంగ్ తెలంగాణ రాకముందు యాభై ఆరు సంవత్సరాల పోరాటం దశాబ్దాల కాలం నడిచింది. ఇయ్యొద్దు అనుకుంటే కాంగ్రెస్ వద్దు అనుకుంటే కేసీఆర్ లాంటి వాళ్ళు వంద తలకాయలు పుట్టినా కూడా రాష్ట్రంలో ఇయ్యొద్దు అని కాంగ్రెస్ డిసైడ్ అయింటే అసలు ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాకుంటుండే. కానీ కేసీఆర్ని చూసి ఇవ్వలే సోనియా గాంధీ. వాళ్ళ ఇంట్లో ఎవరు చచ్చిపోయినమ్మా? ఏమన్నా నిప్పు పెట్టుకుంటా అని పెట్రోల్ పోసుకున్న వ్యక్తి దగ్గర మ్యాచ్ బాక్స్ లేనటువంటి కుటుంబము ఈరోజు కుటుంబమే శవాల మీద పరిపాలన చేస్తుంది. వాళ్ళు బాత్రూంలో కూర్చొని ఇడ్లీ తినడం తెలిసిన కేసీఆర్కి ఉద్యమం ఎట్లా తెలుస్తుందమ్మా? అందరినీ రెచ్చగొట్టి అందరితోని పని చేయించుకొని ఈరోజు కూడా తెలంగాణలో పరిపాలిస్తున్నది అంత ఉద్యమకారులందరినీ మర్చిపోయాడు. ఆనాడు కూడా ఉద్యమకారులందరినీ రెచ్చగొట్టి ముంగల వాళ్ళని పెట్టి వాళ్ళని చంపేసి వెనకాల ఆయన ఉండి ఉద్యమం నడిపించిన అని గొప్పలు చెప్పుకుంటు ఇప్పుడు కూడా అంతే యాస భాషతోనే తెలంగాణ ప్రజల్ని పడేస్తున్నా అనుకుంటుండు. కానీ ఎప్పుడు ప్రతిసారి ప్రతి సెంటిమెంటు ప్రతి విషయంలో అన్ని పనిచేయవు. అంటే కరెక్ట్ చేస్తే ఒకరోజు లేకుంటే ఒకరోజు గుర్తిస్తారు, ఒకరోజు లేకుంటే ఒకరోజు దానికి నామరూపం దాలుస్తుంది. కానీ జీవితమే అబద్ధాల జీవితం, జీవితమే తప్పుడు అయినప్పుడు డెఫినెట్గా తెలంగాణ ప్రజలు మాత్రం మీరన్నట్టుగా కాదు, ఆయన కేసీఆర్ అంటున్న మాట అది. ఎవరు తెలంగాణ ప్రజలు అనట్లేదు. జేఏసీగా ఏర్పడి ఆ రోజు మిలియన్ మార్చ్ చేసి తెలంగాణ ఇచ్చేటట్టుగా తెలంగాణ పోరాటం యోధులు ఆడ మహిళ చిన్న పిల్ల పెద్ద లేకుండా సబ్బండ వర్గాలు కష్టపడితే తెలంగాణ వచ్చిందమ్మా.
రైట్. ఇప్పుడు మీరు అన్నారు వాళ్ళ ఇంట్లో ఎవరు ఆ, కిరసనాలు పోసుకోలేదు మీద, వాళ్ళ ఇంట్లో ఎవరు నిప్పు పెట్టుకోలేని.
కేసీఆర్ కుటుంబం కష్టపడితే రాలేదు.
నిప్పు పెట్టుకొని కళ్ళ ముందు తగలబడ్డ శ్రీకాంతాచారి తల్లి కనుక ఇంకా ఎంతో మంది అమరులైన తల్లిదండ్రులు కానీ ఎవరి పేరు కానీ ఎవరికి ఒక పదవి లేదు ఇవాళ, వాళ్ళ ఇంట్లో మాత్రమే పదవులు ఉన్నాయి.
ఎస్, మరి మరి నేను అనేది అదే కదా, కేసీఆర్ కుట్ర అనేది అప్పటిలోనే గమనించినటువంటి చాలామంది ఉన్నారు. ఎంతోమంది అన్నారు కూడా కేసీఆర్ కేసీఆర్కి అవకాశం ఇవ్వొద్దని. కొంతమంది ఇప్పటికి కూడా ఆ వీడియోలు ఇప్పుడు కూడా వస్తాయి, కేసీఆర్ కుట్రపూరితమైనటువంటి రాజకీయం చేస్తాడు, కేసీఆర్ ఉంటే మేము ఉండమని కొంతమంది తప్పుకున్నటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఈరోజు ఈరోజు నువ్వు అన్నట్టు నిజంగానే ఈ అమరవీరుల త్యాగమో లేకపోతే కేసీఆర్ నిజంగానే కొట్లాడిండు అని మేము తెచ్చినాం, చావు నోట్ల తలకాయ పెట్టి తెచ్చినాం అంటాడు కదా కేసీఆర్. నేను అంతే ఏం ఎక్కువ అడగను. ఈరోజు శంకరమ్మకు ఒక్క ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఈరోజు అధికారంలో కూర్చోబెడుతుంటివి కదా, అంటే నాకన్నా ఎవరు ప్రశ్నించేటోళ్ళు ఉండొద్దు. శంకరమ్మకి ఇస్తే గనక ఆమె ఎమ్మెల్సీ అయ్యి లేదు అంటే ఇంకేమన్నా అయితే గనక ఆమెనే గుర్తిస్తారు, తెలంగాణ ప్రజలు ఆమెనే స్మరిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళకి అవకాశం ఇయ్యరు కేసీఆర్. తన తొత్తుల్లాగా తన చేతిలో తల ఎంటికలు తన గుప్పిట్లో పట్టుకొని కాపాడుకునేటోళ్ళను తనే తన గుప్పిట్లో ఉన్న వాళ్ళకి మాత్రం పదవులు ఇస్తాడు, ఎవరికి ఇయ్యడు. అది సాధ్య సాధ్యం కాని పని కేసీఆర్ పాలనలో.
ఎవరికైనా మంచి వాళ్ళకు పదవులు ఇవ్వడము, ఎవరికైనా ఉద్యమ పోరాటంలో నిలబడిన వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడము. చచ్చిపోయిన పన్నెండు వందల కుటుంబాల్లో ఎంతమందికి ఇప్పటి వరకు ఆదుకున్నాడు కేసీఆర్? పది లక్షలు ఇచ్చి ఆదుకున్నామంటారు, అది కూడా ఆరు వందల మందికి ఇచ్చి మిగతా వాళ్ళకి ఇంతవరకు ఇవ్వలేదు. ఆరు ఆరు వందల మందికో నువ్వు ఎంత ఇచ్చినా పది లక్షలు వాళ్ళ ప్రాణమైతే వాపస్ తెచ్చేది కదా. నువ్వైతే లక్షల కోట్లు సంపాదించుకుంటున్నావు, వాళ్ళ త్యాగ త్యాగభూమే ఇది ఈరోజు తెలంగాణ, నీది కాదు. నువ్వు ఊరికే చావు నోట్లో తలకాయ పెట్టి తెచ్చినట్టే కాదు. సోనియా గాంధీ కాళ్ళ మీద పడ్డావు ఇచ్చిన తర్వాత, అది మర్చిపోయినావు. ఈరోజేమో కేటీఆర్ సోనియా గాంధీని తిడతాడు, కాంగ్రెస్ పార్టీని తిడతాడు, అందరినీ లీడర్లు అందరినీ తిడతాడు, ఒక్కళ్ళ ఇద్దరిని. అసలు ఆ నోరు అనేది ఆ నోట్లో ఇక నేను ఇక మీడియా ముంగలు ఉన్నా కాబట్టి ఇంకా బూతులు మాట్లాడలేను కాబట్టి
రైట్ మేడం, అయితే ఇప్పుడు ఇంతసేపు అన్నారు కదా తెలంగాణ తెలంగాణ అని. ఇప్పుడు కవిత గారు లిక్కర్ స్కామ్ లో ఇరుక్కుంటే, అయితే లిక్కర్ స్కామ్ లో ఇరుక్కున్నందుకు కవితని అరెస్ట్ చేస్తే తెలంగాణ తల వంచుతుంది అన్న మాట ఎందుకు వచ్చింది? తెలంగాణని ఎందుకు మధ్యలో తెచ్చారు?
అందుకనే అందుకనే తెలంగాణ తల వస్తుంది అన్నప్పుడు ఈ తల ఈ మెడ మీద ఎప్పుడైతే దళిత ముఖ్యమంత్రిని ఇస్తా అన్నాడు చూడు కేసీఆర్, ఆ రోజు ఇవ్వకుండా మోసం చేసిండో, నిజంగానే తల నరుకుంటా అన్నప్పుడు తెలంగాణ ప్రజలు నరుక్కొని తల అనేది ఉండే. ఈ రోజు మళ్ళా తల వంచుతుంది ఆ తెలంగాణ. తల వంచుడు కాదు, తల తీస్తుంది అవసరమైతే. తెలంగాణ ప్రజలు ఉద్యమం చేసి తెచ్చుకున్న తెలంగాణ ఇది. ఏదో నా కేసీఆర్ కొట్లాడి పోయి ఆడపోయి దీక్షలు చేస్తే రాని తెలంగాణ ఇది. పన్నెండు వందల అమరవీరుల తెలంగాణ ఇది. కాబట్టి నువ్వు తల వంచుకున్న తెలంగాణ ఏం లిక్కర్ స్కామ్ చేసి తెలంగాణ ప్రజలకు అదేమన్నా గుడుంబ దందా చేసి
అంటే ఇక్కడ నా డౌట్ ఏంటంటే తెలంగాణ తల వంచదు అనేది తెలంగాణ మధ్యలో ఎందుకు తెచ్చారంటే, ఆమె కవిత కేసీఆర్ కూతురు చేసింది, తెలంగాణ ప్రజలు చేయలేదు, తెలంగాణలో ఉండే లేడీస్ అందరూ చేయలేదు.
సెంటిమెంట్. నేను అదే చెప్పబోతున్నమ్మా, తెలంగాణ ప్రజలకి నీ వ్యాపారంతోనేం సంబంధము? మేం తెచ్చిన తెలంగాణలో మాకు ఉద్యోగాలు ఇస్తలేవు నువ్వు. ఆ గద్దె మీద కూర్చున్నావు నువ్వు, నీ అయ్యా, నీ అన్న, నీ బావ నీ బావ మీరు గద్దె మీద కూర్చున్నారు. తెలంగాణ ప్రజల్ని అమాయకుల్ని చేసి ఆడుకొని ఈరోజు గద్దె మీద కూర్చున్నావు. నువ్వు తప్పుదారిలో పడి నువ్వు తప్పుదోవలో పోయి తెలంగాణ ప్రజల్ని ఆపాదిస్తే ఎట్లా? నేను అదే అంటున్నా, మా ఆత్మవంచన చేయడానికి నువ్వెవరు అసలుకి? నువ్వు చేసిన స్కామ్లు పోనీ అదేమన్నా పాకిస్తాన్ ఉద్యమం చేసా, లేక పాకిస్తాన్ మీద ఉద్యమం చేసా, ఉద్య ఉద్య యుద్ధం చేశా, లేకపోతే చైనా మీద యుద్ధం చేశా? భారతదేశం బార్డర్ లోపల కొన్ని వందల కిలోమీటర్లు వేల కిలోమీటర్లు చైనా వాడు ఆక్రమిస్తున్నాడు, పోయి ఆడ కొట్లాడి ఏమన్నా యుద్ధం చేసి వచ్చిందనే ఈమె తెలంగాణ తల వంచడానికి, తెలంగాణ మనుషులు తల వంచడానికి ఏం చేసినామని లిక్కర్ స్కామ్ చేసిందని చెప్పుకోనికే తెలంగాణ ఒక ఆడపడుచు అని కేసీఆర్ చెప్పుకుంటున్న బిడ్డ ఆమె. రెండు కోట్ల మంది ఆడపడుచులు ఉంటే తెలంగాణలో ఆ రెండు కోట్ల మందికి కవిత ఒక్కతే ఆడపడుచు అని ప్రొజ ప్రొజెక్ట్ చేసినటువంటి కేసీఆర్ ఈరోజు ఆమె లిక్కర్ స్కామ్లో ఎదుర్కొంటే తెలంగాణ ప్రజల తప్పు అంట, తెలంగాణ ప్రజల్ని తలదించుకునే పని అంట. తలదించుకునే బాధ కాదు, తల నరుకుతారు ఇంకోసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.